నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని బాబు క్యాంప్ ఎన్.
కోడ్ అయిపోతుంది. కోడ్ అయిపోయినాక ఇల్లు స్టార్ట్ అవుతాయి.
కే. నగర్ సెంటర్లో అంబేద్కర్ 133వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు.
ఒరిజినల్గా ఎవరికైతే రావాలో గతంలో అలాగా లేకుండా
ఈ సందర్భంగా టీచర్ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ కంచర్ల చంద్రశేఖరరావు, కోనేరు సత్యనారాయణ పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
భరత్ గారు వచ్చి అంబేద్కర్ గారికి పూలమాలతో సత్కరిస్తున్నారు. వారికి వారి మిత్ర బృందానికి, అధిక స్థానిక లీడర్ వెంకన్న గారికి, గడ్డి మురళన్న గారికి, వాసిరెడ్డి మురళ
కోడ్ అయిపోతుంది. కోడ్ అయిపోయినాక ఇల్లు స్టార్ట్ అవుతాయి. ఒరిజినల్గా ఎవరికైతే రావాలో గతంలో అలాగా లేకుండా.
భరత్ గారు వచ్చి అంబేద్కర్ గారికి పూలమాలతో సత్కరిస్తున్నారు. వారికి వారి మిత్ర బృందానికి, అధిక స్థానిక లీడర్ వెంకన్న గారికి, గడ్డి మురళన్న గారికి, వాసిరెడ్డి మురళన్న గారికి.
తగ్గించుకుంటూ వస్తున్నారు, తగ్గిపోతూ వస్తుంది. కానీ మీరు చూస్తే అంబేద్కర్ గారు మాత్రం ప్రతి సంవత్సరానికి మెట్టు మెట్టు.
వైఫల్యాలు చెందుతున్నాయనే ఒక మాటల్ని కూడా మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి భిన్నంగా ఇవాళ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు.
వారి యొక్క ఆశయాలు, ఆయన సిద్ధాంతాలే మనం సిద్ధాంతాలతో మనం ముందుకు నడవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు. చిన్నతనంలోనే అస్పృశ్యత, అంటరానితనాన్ని ఎదుర్కొని దాన్ని నిర్మూలించడమే ధ్యేయంగా ఒక ఉద్యమంలాగా నడిపినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. వారి తల్లిదండ్రులు ఉన్నత విద్య ప్రోత్సహించడం కాకుండా వారిని ఒక సంస్కారవంతమైన మనిషిగా తీర్చిదిద్దటం, ఆయన చేసిన ఉద్యమం ఫలితంగానే స్వాతంత్రానికి ముందే గుళ్ళల్లోకి అంతకుముందు దళితుల ప్రవేశం ఉండేది కాదు. ఆయన ఉద్యమంతో ఆనాడు దళితులందరూ కూడా గుడిలోకి ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనటం, గాంధీ గారి నెహ్రూ గారితో సమకాలీనంగా ఉండటంతో ఫస్ట్ ఏర్పడినటువంటి కేంద్ర మంత్రివర్గంలో న్యాయశాఖ మంత్రిగా ఉండటం, అప్పటి వరకు భారతదేశం బ్రిటిష్ వాళ్ళ రాజ్యాంగం ప్రకారం నడిచేది. అఖండ భారతదేశం అంటే స్వాతంత్రం రాకముందు బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మన అందరూ కలిపి అఖండ భారతదేశం ఒక 4000 మంది బ్రిటిష్ వాళ్ళతో పరిపాలించబడేది. అంటే రాజ్యాంగం వాళ్ళకు అనుకూలంగా చేసుకోవడం ద్వారా వారు పరిపాలించారు.
1946లో భారతదేశానికి స్వాతంత్రం రాబోతుందన్న కాలంలో అప్పటికి రాజ్యాంగ సభలో వారు సభ్యులుగా ఎన్నిక కాలే. ఇంకా రాజ్యాంగ సభ ఏర్పడితే లేదా ఎవరైనా పెద్దల కమిటీ ఏర్పడి రాబోయే భారతదేశం ఎలా ఉండాలి, స్వతంత్ర భారతదేశం అని ఎవరైనా అడిగితే ఇవ్వాలనే ఉద్దేశంతోనే రాష్ట్రాలు మైనార్టీలు అనే ఒక 136, 138 పేజీల పుస్తకం రాశారు. దాన్ని చదివితే ఈ భారతదేశం ఎలా ఉండాలనేది, అంబేద్కర్ ఏమి ఆశించారనేది స్పష్టంగా అర్థమవుతుంది. దానికి జోడుగా కుల నిర్మూలన గ్రంథం రాశారు. ఆ రెండో చదివితే మొత్తం ఈ దేశం ఎలా ఉండాలనేది అర్థమవుతుంది. నేను రెండు చదివే ఇక్కడ మాట్లాడుతున్నాను. రాష్ట్రాలు మైనార్టీలో ఏం చెప్తారంటే, ఈ దేశంలో వివక్షతకు గురయ్యే ప్రతి మనిషి కూడా మైనార్టీనే, ప్రతి మనిషి కూడా మైనార్టీ అని చెప్తారు. అందుకనే మహిళలందరూ కూడా మైనార్టీలే అంటారు వారు. అందుకే ఈ దేశంలో కులం ఉండడానికి, సామాజిక అంతరాలు ఉండడానికి కారణం ఈ దేశంలో భూమి కేంద్రీకృతం కావటం, భూమి కొద్దిమంది చేతిలో ఉండటం. ఆ భూమి కానీ పరిశ్రమలు కానీ తప్పనిసరిగా ప్రభుత్వ ఆధీనం చేసుకోవాలి, అప్పుడు మాత్రమే కుల నిర్మూలన సజావుగా జరుగుతుందని చెప్పిన గొప్ప మహనీయుడు అంబేద్కర్. అది నేటికి జరగలే. అది జరుగుంటే స్వాతంత్రం లభించిన తర్వాత ఈ 76, 77 కాలంలో కుల నిర్మూలన చాలా తగ్గిపోయేది. మనం ఈనాడు చూస్తున్నాం, భూమి ఏముంది, భూమి చిన్న కమతాలు అయిపోయినాయి అంటే. కానీ మళ్ళీ ఇప్పుడు చూస్తే రోడ్లెంబడి ఎందుకు ఒకనాడు ఉస్మానియా యూనివర్సిటీ అందరికీ చదువులు చెప్పి గొప్పగా ఉన్నది, ఎందుకు ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ, ఇతర యూనివర్సిటీలు, ప్రభుత్వ యూనివర్సిటీలు ఆదరణకు కోల్పోతున్నాయి, వాటిని ఆదరిస్తలేరు. ప్రభుత్వ బళ్ళు ఎందుకు ఆదరణ కోల్పోతున్నాయి, ప్రభుత్వ బళ్ళను ఎందుకు పట్టించుకుంటలేరు అంటే ఆ బళ్ళు ఆ బళ్ళకి ఎవరు పోతున్నారో మనకు తెలియంది కాదు. కాబట్టి విద్య వైద్యమైన ప్రభుత్వ రంగంలో ఉండి అందరికీ సమానంగా అందినప్పుడు మాత్రమే అంబేద్కర్ ఆశయాలను సాధించడం సాధ్యమవుతుంది ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ. అందుకు కట్టుబడి ఉన్న వ్యక్తిగా, ఉపాధ్యాయులు ఎన్నుకున్న శాసనమండలి సభ్యునిగా నా సమయాన్ని కానీ నా కర్తవ్యాన్ని కానీ నాకెక్కడ అవకాశం వచ్చినా ఇక్కడ జిల్లా పరిషత్.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.